నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామానికి చెందిన శ్రీ ముళ్ళపూడి రంగయ్య గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 10 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో నిమ్మ పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విధానంలో నిమ్మ పంట సాగు గురించి మన Paadi Pantalu Channel ద్వారా రైతులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అమ్మా. నేను నిమ్మ నాటు మొక్కలు తెచ్చి నాటానమ్మా. అది కడియలంక నుంచి 2014లో పెట్టా. ఎకరానికి 100 మొక్కలు పెట్టానమ్మా. ఒక అడుగు అటు ఇటుగా 6 గజాలు సుమారుగా చూసి పెట్టానమ్మా. నేను ఈ నిమ్మ మొక్కలు పెట్టే రోజు నుంచే నేను ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఆలోచనతోటి నిమ్మ తోట జోలికి పోయి నిమ్మ మొక్కలు తెచ్చి దాన్ని బీజామృతంతో విత్తన శుద్ధి, ఏరు శుద్ధి చేసేసి నాటుకున్నానమ్మా. అవి గుంతలు తీసి ఒక వారం రోజులు ఆరబెట్టి ఆ గుంతల్లో కాస్త ఇసుకను పశువులేరు కలిపి పోసి తర్వాత మొక్క నాటి నీళ్ళు పోసుకున్నాను. అదేవిధంగా ఈ 3వ సంవత్సరంలోనే కాపుకొచ్చినాయి. అంతకుముందు కెమికల్ వాడిన పొలమే నాది కూడా, ఎరువులు కెమికల్ అంతా వాడింది. ఇక ఆ నిమ్మ చెట్లు మొదలుపెట్టినప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాను కనుక ఇక జీవామృతం తయారు చేసుకోవటం, అవి మొక్కలు స్ప్రే చేసుకోవటం, పారుదలకి ఇవ్వటం అట్లా చేసుకుంటూ వచ్చాను. 3వ సంవత్సరంలోనే పలచగా అక్కడ అక్కడ ఒక చెట్టు కాపు పడింది. అవి పెద్దగా ఈ లెక్క లేదు, పెద్దగా కొయ్యను కూడా కొయ్యలేదు, ఆ కొమ్మలు కూడా తుంచేశాను. ఇక మరుసటి సంవత్సరం 4వ సంవత్సరం నుంచి బాగా పూత పింద రావటం మొదలుపెట్టింది. కాపు వంగింది తోట. దిగుబడి కూడా నాకు బాగానే వస్తున్నాయి. ఈ చీడపీడలను తట్టుకునే గుణం ఉంది నాటు మొక్క అనేటప్పటికి. ఈ నాటు మొక్క మూలాన రైతుకు లాభం ఏంటంటే బలంతో పని లేదు. ఈ ఎరువులు వాడుతుంటారు రైతులు, నేను ఎరువులు వాడను. ఈ కషాయాలు తయారు చేసుకోవటం, జీవామృతం, ఘనజీవామృతం, ఈ ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ పశువుల ఎరువు, నాకు ఒక ఆవు ఉందమ్మా, ఇక ఆవుతో ఆవు ఎరువు ఆవు మూత్రంతో తయారు చేసుకున్న కషాయాలు వాడుకుంటూ వచ్చానమ్మా. వాతావరణాన్ని బట్టి నీళ్లు తడి ఇవ్వటం జరుగుతుందమ్మా. తడిచేటప్పుడల్లా నేను ఈ ద్రవజీవామృతం తయారు చేసుకొని నీళ్లు పెట్టేటప్పుడు తడికి ఒక 200 లీటర్లు నీళ్ళ ద్వారా పారుదల చేస్తానమ్మా. తర్వాత ఏదన్నా చీడపీడ అలాంటిది ఏదన్నా వచ్చిందంటే మనం బయటికి వెళ్ళి బజార్కి వెళ్ళి షాప్కి వెళ్ళి పురుగు మందులు కొనుక్కొచ్చి కొట్టాల్సిన అవసరమే లేదు. దీనికి దశపర్ణి కషాయం ఉంది, వావిల కషాయం ఉంది, అగ్నాస్త్రం ఉంది, బ్రహ్మాస్త్రం ఉంది, ఉమ్మెత కషాయం ఉంది, వేప కషాయం ఉంది. ఇవన్నీ మనం సొంతంగా తయారు చేసుకోవటమే. ఇవి వేప కషాయం అంటేనేమో వేప పిండి మనం కొనుక్కోచుకోవాలి, వేప చెక్క. అది కాకుండా అంటే ఈ దశపర్ణి కానీ అగ్నాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం కానీ ఇవన్నీ మనం పొలాల మీద మన తోటలో దొరికే ఆకులతో దంచుకొని ఉడకబెట్టుకొని మురగబెట్టుకొని తయారు చేసుకునేవి. వీటిల్లోకి మనం కొనుక్కొచ్చుకునేవి ఏంటంటే పొగాకు, చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ దశపర్ణి కషాయం చేయాలనుకో చిన్న ఉల్లిపాయ కావాలి, మరి పచ్చిమిర్చి కావాలి, పొగాకు కావాలి.
అట్లాగే ఇప్పుడు అగ్నాస్త్రం తయారు చేయాలంటే దాంట్లో కూడా చిన్న ఉల్లిపాయ కావాలి, ఈ పచ్చిమిర్చి కావాలి, పొగాకు కావాలి. ఈ మనం కొనుక్కోవాల్సిన ఈ కషాయాలు ఖర్చు పెట్టి మిగతా అన్ని మన పొలాల మీద, గట్ల మీద, కట్ల మీద దొరికే ఆకులతోటే మనం తయారు చేసుకోవచ్చు. కాకపోతే శారీరకంగా ఒకరోజు కష్టపడితే 6 నెలలు సుఖపడవచ్చు మనం. 6 నెలలు ఈ కషాయం మనం వాడుకోవడానికి ఉపయోగపడిద్ది అనమాట. పెరిగేటప్పుడు మొక్కలకు మాత్రం అతిబల ఆకు, బెల్లము, ఆవు మూత్రం, లేదంటే మునగాకు, బెల్లము, ఆవు మూత్రం, ఈ ఆయాకు కానీ ఈ ఆకు కానీ 5 కిలోలు దంచుకొని ముద్ద చేసుకొని దాంట్లో ఒక 2-3 కిలోల వరకు బెల్లం దంచి మళ్ళీ రెండు కలిపి మిక్సీ చేసి ముద్ద చేసి ఒక 5-6 లీటర్ల మూత్రంలో ఒక వారం రోజులు మురగబెట్టి దాన్ని రోజు కర్రబెట్టి కలిగి తిప్పుకుంటూ చేసి అది వడపోసుకొని పారుదలకి ఇచ్చుకోవచ్చు, లేకపోతే స్ప్రే చేసుకోవచ్చు. ఏది చేసినా మన చిన్నపిల్లలకి బూస్టు ఆహారం ఎట్ట పెడతారో చిన్నపిల్లలు పెరిగే పిల్లలకి ఆ విధమైన పోషకాహారాలు ఉన్నాయి దీంట్లో, మునగాకు కానీ అతిబల ఆకు కానీ దాంట్లో కానీ. ఇంకా మనకి ఎరువులతో, పిండి కట్టలతో, యూరియాలతో వాటితో సంబంధమే లేదు. పంచగవ్య ఒక డోస్ ఇస్తా, అది పూత పింద రాలకుండా ఉపయోగపడిద్ది అనమాట. పోతే నిమ్మకాయ మీద ఏమవుతుందంటే గొగ్గు జాతి అనేది ఒక తెగులు ఆశించిద్ది. ఆ గొగ్గు జాతి అనేది రావటానికి కారణం ఏంటంటే దోమ వచ్చిద్ది. దోమ వచ్చి ఆకును గోకిద్ది, తర్వాత కాయను గోకిద్ది. ఆ గోకినప్పుడు మచ్చ వచ్చిద్ది కాయ మీద, ఆకు మీద మచ్చ వచ్చిద్ది మనం పట్టించుకోము. కాయ మీద మచ్చ వస్తే అది డ్యామేజ్, అది సగం రేటే పడిద్ది మార్కెట్లో. కాబట్టి ఈ దోమ తగులుతుంది ఇట్లాంటి ఆకు మీద కనపడింది అనుకున్నప్పుడు తూటికాడ కషాయం తయారు చేసుకొని ఒక్కసారి స్ప్రే చేస్తే నెల రోజుల దాకా నీకు చెట్టు మీద దోమ అనేది వాలదు. వాలితే చచ్చిపోద్ది, ఆకు మీద వాలితే చచ్చిపోయినట్టే కదా. ఆ గుగ్గు పోవటానికి, గుగ్గు రాకుండా కాపాడటానికి పంచగవ్య. ఈ పంచగవ్య ద్రావణం స్ప్రే చేస్తే ఏమైందంటే కాయ నైసుగా నిగనిగలాడుతూ ఉంటుంది అనమాట. మన ఈ పళ్ళు అమ్మేవాళ్ళు బండి మీద పెట్టి అమ్మేవాళ్ళు పొద్దా గుడ్డు పెట్టి అటు ఇటు కొట్టి చూపిస్తుంటారు, అట్లా నిగనిగలాడుతూ ఉంటాయి అనమాట. ఏం లేదు, ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఇంప్రూవ్ అవుతూనే పెరుగుతూనే ఉంటుంది. భూమి ఎప్పుడైతే బలం అయిపోద్దో నీకు చెట్టుకి ఆ భూమిలో ఉన్న మొక్కకి రోగం కూడా అంత దూరంగా వెళ్ళిపోద్ది. భూమి ఎప్పుడైతే బలహీన పడిపోద్దో ఆ చెట్టుకి రోగాలన్నీ ఆ చెట్టు చుట్టూతే ఉంటాయి. ఎప్పుడైనా రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, నేను అందరికీ ఎవరు అడిగినా ఎప్పుడు పిలిచినా నేను ఇదే చెబుతున్నా రైతులకి, అయ్యా మన భూమిని శుద్ధి చేసుకుందాం ముందు, ఇల్లు వాకిలు శుద్ధి చేసుకున్నట్టుగా భూమిని శుద్ధి చేసుకుందాం. శుద్ధి చేసుకోవాలంటే ఈ యూరియాలు పొటాసులు ఈ కొంచెం తగ్గించేసి ఈ ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి పెట్టి ఆవు పేడ ఆవు మూత్రంతో చేసుకునే ఏదన్నా ఉండయి అంటే వాటి మీద దృష్టి పెట్టండి అయ్యా అంటాను. 1-2 సంవత్సరాలు కొంచెం ఇబ్బంది, తర్వాత నుంచి దాని పని అది చేసుకుంటూనే పోతుంటుంది. నా దాదాపుగా ఫోన్లు చేసి నా దగ్గరికి వచ్చి తోట దగ్గరికి తీసుకుపోతుంటారు. ఎక్కువగా ఉండి మార్కెట్కి పంపేయాల్సి వస్తే మీ 30 రూపాయలు పడితే నాది 40 రూపాయలు, కేజీకి ఒక 10 రూపాయలు 9 రూపాయలు రేటు డిఫరెన్స్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మీ ఇప్పుడు కొత్తగా ఎవరన్నా నిమ్మ తోట వేసే రైతులు, ఏ చిన్న రైతులైనా ఇది ఆచరించమని నేను వాళ్ళని మరీ మరీ కోరటం అవుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఖర్చు పెట్టే ఖర్చు లెక్కేసుకుంటే ఈ కెమికల్ దాని జోలికి పోతే దాంట్లో సగం లోపలే ఖర్చు అయ్యిద్ది. నిమ్మకాయలు కోయటం కానీ మార్కెట్కి చేర్చడం కానీ దానికి ఒకటే ఖర్చు, దీనికి ఒకటే ఖర్చు అయింది. కూలీ అనేది మనిషికి అక్కడ ఒకటే రేటు, ఇక్కడ ఒకటే రేటు. కాకపోతే ఏంటంటే పెట్టుబడిలో మనకి తగ్గిపోద్ది, పెట్టుబడి అనేది ఉండదు దీనికి. శారీరకంగా మనం చాకరీ చేసుకోవటం, అది పెట్టుబడి డబ్బులు పెట్టుబడి పెట్టాలి, శారీరకంగా చాకరీ చేయాలి. దానికి దీనికి డిఫరెన్స్ చూసుకుంటే చాలా వ్యత్యాసం కనపడింది. నా అనుభవం ప్రకారం 40,000 ఖర్చు పెట్టి 50,000 ఖర్చు పెట్టి 1,00,000 రూపాయలు ఆదాయం తెస్తే, నేను 10,000 ఖర్చు పెట్టి 1.5 లక్షల రూపాయల ఆదాయం కనపడింది నా లెక్క. ప్రకృతి వ్యవసాయానికి ఆ వ్యవసాయానికి తేడా ఇంత తేడా ఉంటుంది. ఓర్పు సహనం ఉంటే ప్రకృతి వ్యవసాయం ముందుకు పోతూనే ఉంటుంది. మనం బతుకుతాం, పక్కన వాళ్ళు బతికిస్తాం. ఇప్పుడు ఆ మందులు కొట్టి గుళికలేసి అవి వేసి ఇవి వేసి ఆ పురుగు మందు సరిపడక పడిపోయి హాస్పిటల్ పోయి నానా భజన చేస్తున్నాం. అయినా తప్పదు, చేస్తానే ఉండాడు రైతు. కాబట్టి రైతులు ఈ విధంగా మారుకొని మలుచుకుంటే రైతులకు మేలు జరిగిద్దని నా కోరిక.
ప్రకృతి వ్యవసాయ విధానంలో నిమ్మ పంటని ఏ విధంగా సాగు చేసుకోవాలన్న పూర్తి వివరాలు చాలా చక్కగా రైతు సోదరులకు వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.